ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుదినం. డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ప్రజలు, భారత రాష్ట్ర సమితి యావత్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలందరం కూడా ఈ రోజును దీక్షా దివస్గా జరుపుకుంటా ఉన్నాం. ఈ మీడియా సమావేశానికి హాజరైన భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులైన మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మిత్రులందరికీ, అట్లాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది రోజున తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడిన కె చంద్రశేఖరరావు గారు ఆమరణ నిరాహార దీక్షకై పూనుకొని దీక్ష చేపట్టడానికి వెళుతూ ఆనాటి ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో పెట్టిన, ఆరోగ్యం సరిగ్గా లేక ఆసుపత్రిలో ఉన్న దీక్ష వీడేది లేదు, నేను కేసీఆర్ గారు చచ్చుడో లేకపోతే తెలంగాణ వచ్చుడో అని చెప్పేసి దీక్ష పూని ఆనాడు రాష్ట్ర సాధన కోసం నడుంగట్టిన వేళ యావత్ తెలంగాణ ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, మేధావులు, తెలంగాణలోని అన్ని కుల సంఘాలు, సబ్బండ వర్ణాలు కేసీఆర్ గారి వెంట నడిచి కుల మతీత మతాలకు అతీతంగా మా ప్రాంతం మాకు కావాలి, మా ఏలుబడి మేమే చేసుకోవాలి, తెలంగాణ అభివృద్ధి ఫలాలు తెలంగాణ ప్రజలకే దక్కాలి అని చెప్పేసి యావత్ ప్రజానీకం ఆడ మగ భేదం లేకుండా, పెద్ద చిన్న భేదం లేకుండా రోడ్ల మీదకి వచ్చేసి అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేసి ఆనాటి యూపీఏ ప్రభుత్వాన్ని కిందికి దిగవచ్చేలా చేసి ఎట్టకేలకు ఆనాటి యూపీఏ హోంమంత్రి చిదంబరం గారు మేము తెలంగాణ రాష్ట్రం ఇవ్వబోతున్నాం, మీరు దీక్ష విరమించండి అని చెప్పేసి కేసీఆర్ గారికి ఫోన్ చేసి చెప్పి డిసెంబర్ తొమ్మిది రోజున తెలంగాణ రాష్ట్ర ప్రకటన చేసేదాకా విరమించలేదు ఆమరణ నిరాహార దీక్షని. కాబట్టి కేసీఆర్ గారు దీక్షకు పూనుకోవడంతోనే ఇలా ఈ రాష్ట్రం సాధించుకున్న దినం కాబట్టి ఈ డిసెంబర్ తొమ్మిదిని విజయ్ దివస్గా పేర్కొంటూ యావత్ భారత భారత రాష్ట్ర సమితి పార్టీ కుటుంబ సభ్యులు, మా కార్యకర్తలు, మా నాయకులందరం కూడా ఈరోజు తెలంగాణ తల్లికి పూలమాల వేసినాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామనంటే ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచయిత ఆర్టికల్ త్రీ ద్వారా చిన్న రాష్ట్రాలను సాధించుకోవచ్చనే, చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేసుకోవచ్చనే ఆర్టికల్ త్రీని పొందుపరచడం ద్వారా ఈరోజు రాష్ట్రాన్ని సాధించుకోవడానికి మార్గం సుగమమైంది. కాబట్టి ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులర్పించి వారిని స్మరించుకున్నాం. భారత రాష్ట్ర సమితి పక్షాన వారికి పూలమాల సమర్పించి వారికి కూడా నివాళులు అర్పించాం. అట్లాగే ఈరోజు దీక్షా దివస్కు సూచనగా రాష్ట్రం పది సంవత్సరాల్లో సంక్షేమంలో, అభివృద్ధిలో భారతదేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడం, అంతర్జాతీయ ఖ్యాతిలో వివిధ దేశాలతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినాం. గౌరవనీయులు మనందరి ప్రియతమ నేత సిరిసిల్ల శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గారి కేటీ రామారావు గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని, అట్లాగే మన సిరిసిల్ల జిల్లాని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో, అన్ని విభాగాల్లో అభివృద్ధి చేసుకున్నాం. తెలంగాణలో రాష్ట్రాల్లో జరిగిన ప్రగతికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సాధించిన టీడీపీ కావచ్చు, అనేక రంగాల్లో సాధించిన అభివృద్ధికి సూచిగా, అభివృద్ధికి సూచనగా ఈరోజు సంకేతంగా బెలూన్లను గాలిలోకి ఎగరవేసి ఈ విజయ్ దివస్ను విజయవంతంగా జరుపుకున్నాము. అట్లాగే తెలంగాణ తల్లికి గౌరవనీయులు రాష్ట్ర సాధకులు కె చంద్రశేఖరరావు గారికి పాలాభిషేకం చేసి, అట్లాగే ఆసుపత్రిలో రోగులకు వాళ్ళకు అండగా ఉండడానికి పండ్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. విజయ్ దివస్ను రాబోయే రోజుల్లో ప్రతిరోజు, ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ తొమ్మిదిని విజయ్ దివస్గా చేసుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా నేటి యువతరానికి ఒకటే సంకేతం ఇవ్వదలుచుకున్నాం. ఆనాటి ఆంధ్ర పాలకుల దౌర్జన్యాలు, ఆనాటి ఆంధ్ర పాలకుల ఉమ్మడి రాష్ట్రంలో వాళ్ళ పీడనలో దాస్య శృంఖలాలను, తెలంగాణ తల్లి దాస్య శృంఖలాలను తెంచడానికి కేసీఆర్ గారు దీక్షకు పూనుకుంటేనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి, ఇంతకుముందు శంకరయ్య సార్ చెప్పినట్టుగా ఆ ప్రకటించి మళ్ళా ఆంధ్రాలోని కుట్రదారులు, కుతంత్రదారులు అందరూ కూడా వచ్చిన తెలంగాణ ప్రకటించిన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా నిలిపివేస్తూ అనేక కమిషన్లు వేసిన దరిమిలా ఆ రోజు అనేక మంది యువకులు, అనేక మంది విద్యార్థులు ప్రాణత్యాగాలు కొడగొట్టి మళ్ళీ పోరాటం ఉగ్ర ఉగ్ర రూపం దాల్చి తెలంగాణ రాష్ట్రం ఇవ్వక తప్పని పరిస్థితి ఇలా తెలంగాణ యువత, తెలంగాణలోని యావత్ కార్యకర్తలు, యావత్ ఆనాటి తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు అందరం కూడా పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఇది. కాబట్టి భవిష్యత్ తరాలకు తెలిసే విధంగా, ముఖ్యంగా యువకులకు, విద్యార్థులకు తెలిసే విధంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఈ ప్రత్యేక దినం గురించి చెప్పే విధంగా ఈరోజు ఈ రోజును విజయ్ దివస్గా పేర్కొంటూ ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని మీడియా ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకి, మా రాజన్న సిరిసిల్ల జిల్లా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, యువమిత్రులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఈరోజు కేటీ రామారావు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం, ఈ జిల్లా అందరూ కూడా ఎప్పుడెప్పుడు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేటీఆర్ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. గౌరవనీయులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ కేటీఆర్ గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. త్వరలోనే చూడబోతున్నామని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. Thank you.
దీక్షా దివస్ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు, అదేవిధంగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి సూచనల మేరకు ఈరోజు సిరిసిల్లాలో ఘనంగా విజయ్ దివస్ జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే అరవై సంవత్సరాలు వెనుకబడ్డటువంటి తెలంగాణను ఒకే ఒక్కడై తన భుజాల మీద వేసుకొని ఒంటరిగా బయలుదేరి శాఖోపశాఖలుగా విస్తరించి తెలంగాణ అంటే తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లో తీసుకొచ్చిన దినం డిసెంబర్ తొమ్మిది. దానికంటే ముందు మొన్న మనం చేసుకున్న దీక్షా దివస్ తెలంగాణ సాధనకు గాంధీజీ గారు చూపించినటువంటి అహింసా మార్గంలో అహింస ద్వారానే నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధించాలనుకుని కరీంనగర్ నుంచి బయలుదేరినటువంటి కేసీఆర్ గారిని అల్గునూరులో అరెస్ట్ చేయడం, ఆనాడు దీక్షా దివస్గా నవంబర్ ఇరవై తొమ్మిదిని పేర్కొంటూ మనం కూడా ఘనంగా దీక్షా దివస్ని చేసుకోవడం జరిగింది. మరి దీక్షా దివస్ తర్వాత పదకొండు రోజులు కేసీఆర్ గారు చేసిన నిరాహార దీక్ష దరిమిలా కాంగ్రెస్ ప్రభుత్వానికి తప్పనిసరి పరిస్థితుల్లో డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు తెలంగాణ ప్రకటన ప్రక్రియ మొదలైందని చెప్పి ఆనాటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ పర్యవసానంలో భాగంగా సీమాంధ్రలో ఉన్నటువంటి కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించి తెలంగాణను జాప్యం చేసి ఐదు సంవత్సరాలు తెలంగాణ అందరినీ ఏకం చేసి నాలుగు కోట్ల ప్రజానీకం ఏకం చేసి పోరాట చేస్తేనే మనకు వచ్చింది జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం. మరి మంటి పనికైనా ఇంటోడే ఉండాలన్నట్టు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి సాధించిన దానికి ఈ పది సంవత్సరాల పాలనే తెలంగాణలో సగటు ఆదాయం కానీ, నీరు కానీ, అదేవిధంగా విద్యా అవకాశాలు కానీ, వైద్యం కానీ, సంక్షేమ పథకాలు కానీ అమలు చేసిన ఘనత కేసీఆర్ గారిది. మరి రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై ఒక్క అబద్ధపు హామీలతో అధిక అధికారంలోకి వచ్చినటువంటి అబద్ధాల కాంగ్రెస్ ఏ విధంగానైతే తెలంగాణ గుండె చప్పుడే కేసీఆర్ గారు. మరి తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీని ఎక్కుపెట్టిన వ్యక్తి తెలంగాణ గుండె చప్పుడు ఏముంటుంది, తెలంగాణ అభివృద్ధి వారికి కంకణబద్దులై ఎలా ఉంటారు అని ఒకసారి తెలంగాణ ప్రజాస్నం ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను. మరి ఆనాడు పది సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చేసినా అబద్ధాలతో తెలంగాణ అభివృద్ధి జరగలేదు, మేము వచ్చిన తర్వాతనే తెలంగాణ అభివృద్ధి జరుగుతుందని రెండేళ్లలో అబద్ధాలతోనే కాలక్షేపం వెలదీస్తున్నారు. మరి రానున్న సంవత్సరాల్లో కూడా తెలంగాణ యువతకు ఇవన్నీ సమస్యలను ఏ తెలంగాణ ఏ విధంగా సాధించబడింది, నిరంతరంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఏ విధంగా వస్తుంది, సాగునీరు ఏ విధంగా వస్తుంది, కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి రైతు బంధు కానీ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు మనం మేనిఫెస్టోలో ఇచ్చినవి, మేనిఫెస్టోలో లేనివి అమలు చేసుకుంటూ పోయింది. మరి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రెండు వందల పెన్షన్ మనం రెండు వేలు చేయడం జరిగింది. మరి నాలుగు వేలకు తెస్తానని చెప్పిన ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉన్నదాన్ని ఇవ్వలేకపోయింది. మరి వీరి వైఫల్యాలను ఎండగడుతూ రానున్న మూడు సంవత్సరాలు మనమంతా కంకణబద్దులై ప్రజలకు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గత అరవై సంవత్సరాలు ఏ విధంగా మోసం చేసింది, ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాలు కూడా ఏ విధంగా మోసం చేస్తుందనే విషయాన్ని తెలపరిచి రానున్న రోజుల్లో కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని మరీ అధికారంలో తెచ్చే విధంగా మనమందరం కూడా కంకణబద్దులై రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల కొరకు కృషి చేస్తూ తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమ పథకాలు చేసింది, ఈ మూడు సంవత్సరాలు పోతే మళ్ళా వచ్చే రెండు సంవత్సరాలు కూడా మన ప్రభుత్వం అధికారంలో ఉండి ఈ తప్పులన్నీ దిద్ది తెలంగాణను మళ్ళీ అభివృద్ధి చేసుకుంటుందనే విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజెప్పాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, శ్రేణులందరికీ కూడా విజయ దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జై తెలంగాణ!
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
చేసుకున్నాను.